ఈరోజు పూర్వజన్మ సుకృతం, మాతాపితరులు వనరించిన యజ్ఞయాగాది క్రతు విశేషం శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామీజీ వారు, మరి స్పిరిచువల్ సైంటిస్ట్ వారు మనకు శుభాశీస్సులు అందించేందుకు చేస్తున్నారు. చాలా ఆనందం. మీ అందరి చప్పట్ల మధ్య వారికి ఒకసారి పవిత్రంగా మనం నమస్కరించుకున్నాం. స్వాగతం. ముందుగా గురుగారి అనుమతితో స్వామీజీ గారి శుభ కరకమలాల మీదుగా జ్యోతి ప్రకాశనం చేసుకున్నాం. అమ్మవారి దగ్గర వారికి సాదర స్వాగతం. ఇద్దరు అమ్మయ్య గారులను వేదిక మీద పిలుస్తున్నాం.
అమ్మవారి ఎదుట అంబాత్రయ పీఠాధిపతి శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామివారి శుభ కరకమలాల మీదుగా మంగళకరంగా కార్తీక మాస వైభవంగా జ్యోతి ప్రకాశనం చేసుకున్నాం. మరి విచ్చేసిన పెద్దలకు అందరికీ కూడా మరొకసారి సాదర స్వాగత మంగళమాలికలు సభాముఖంగా సరస్వతి పక్షంగా ఘటిస్తున్నా. రాజన్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నా. Welcome Rajan, Rajan Phalguna. చైర్మన్గా సేవలు అందించిన పెద్దలు శ్రీయుత కోలేటి దామోదరన్న గారికి వేదికకు సాదర స్వాగతం. అదేవిధంగా Life Insurance Corporation of India నుంచి పెద్దలు సుబ్రహ్మణ్యం గారు ఇచ్చేశారు, వారికి కూడా సాదర స్వాగతం పలుకుతున్నా. ఆదర్శ ఫౌండేషన్ అధిపతి పెద్దలు కుసుమ భోగరాజు గారికి కూడా వేదికకు సాదర స్వాగతం.
ఈ సన్మానానికి ముందు, చిరు సత్కారం గురువందనానికి ముందు నేను స్వామి దగ్గరికి వెళ్ళి 25th Bijwara గ్రామానికి వెళ్ళడం జరిగింది. కూర్చోండి సార్. సార్ మాకు మార్గదర్శి, మా సంస్థకి కోలేటి దామోదర్ గారు, పోలీస్ ఎక్సైజ్ శాఖ చైర్మన్. కూర్చోండి సార్. అయిపోయి ఈ సన్మానానికి ముందు ఒక్క నిమిషం స్వామి ఒక 2 నిమిషాలు ఉద్దేశించి స్వామి ఈ యొక్క నిజంగా త్వరగా అందరూ కూడా మీరు అన్నట్టుగా చాలా కోరికలు కోరుకుంటూ మీ దగ్గరికి వస్తారు. నా కోరిక ఏది తీరుతుంది, నాకు మా కొడుకుకి ఇది కాలేదు, నాకు ఉద్యోగం రాలేదు, నాకు ప్లాట్ రాలేదు అని వస్తూనే ఉంటాం మేము. ఎందుకంటే మేము ఇంకా దైహికంగా ఈ యొక్క దేహం మీదనే మమకారము, మా యొక్క ఈ యొక్క ప్రాపంచిక విషయాల మీదనే మేము ఇంకా ఉన్నాం కాబట్టి మాకు ఇంకా పూర్వ సువాసనలు, పూర్వజన్మ సువాసనలు, పుణ్య సువాసనలు ఇంకా చాలా అందాల్సి ఉంది. కాకపోతే ఒకరేమో శ్వాస మీద ధ్యాస పెట్టమంటారు, ఒకరేమో ఏదైనా ఒక నామం మీద ధ్యాస పెట్టమంటారు. ఏది ధ్యానంలో మీకు అన్నీ జరుగుతాయి, విశ్వంతో కనెక్ట్ అవుతారని చెప్తారు. కానీ మేము అసలు నిజమైనటువంటి ఒక మార్గాన్ని ఆత్మదర్శనకై తప్పించాలని అనుకుంటే మేము ఏం చేయాలి, ఎంత సులువుగా సులువైన మార్గాలను ఎన్నో మార్గాలను మీరు సూచిస్తున్నారు అందరికీ. యువత కూడా ఎంతో విధిగా మీ వైపు అసలు కొన్ని రోజులైతే నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఈ రవీంద్రభారతి వేదిక పైన మళ్ళీ స్వామి దర్శనం కావాలంటే కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు కూడా మనం పడిగాపులు కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ స్వామికి ఆ స్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎంతో వేల మంది జనంలో ప్రవచనం, వారి యొక్క సూత్రాలు వినడానికి వస్తారు. స్వామి అంత దూరం నుంచి కనపడ్డారు మాకు. మేము ఆ స్లైడ్లో చూసాము, స్వామి కొప్పు కనపడింది. స్వామి ఇట్లా పోతూ పోతూ ఇలా నా వైపు చూశారు, ఒక కన్ను, ఒక చివరి చూపు, నన్ను చూశారు, నన్ను చూశారు అని తృప్తి పడే రోజు 100% వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆయన మహానుభావుడు అసలు అమ్మవారి యొక్క ప్రతీకగా ఎక్కడో వెలుస్తాయి, ఎక్కడో వెలిసారు, ఎప్పుడో వెలిసారు కారణజన్ములు అంటే ఈ కలికాలంలో, ఈ కాలంలో కూడా అటువంటి మహానుభావుడిని మనకు అమ్మ అంబాత్రయ క్షేత్రము వాసినిగా విలసిల్లడానికి విలసిల్లి వారిని తన ప్రతీకగా మన దగ్గరికి పంపించింది. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క మార్గదర్శకాలు చాలా వరకు మన వల్ల కావు, కానీ కావడానికి మనకు శక్తిని ఇవ్వమని మాత్రం స్వామిని ప్రార్థిద్దాం, ఆదిత్య పరాశ్రీ స్వామిని. అందుకే నేను ఆ రోజు గురు శిరోమణి, ఈరోజు ఉన్నటువంటి గురువులలో అసలు ఆయన చదువుకునేది స్వామి, నేను చెప్తున్నాను క్షమించండి, 5వ తరగతి చదువుకున్న స్వామికి ఇంత నాలెడ్జ్, ఇంత జ్ఞానం, ఇంత ప్రతిభ, ఏది టచ్ చేయటం లేదు, ఏది చెప్పటం లేదు, మీరు అడిగితే దేనికి ఆన్సర్ రావటం లేదు, ఏ భాషలో అడుగుతారు ఆయన ఇవ్వటం లేదు ఆన్సర్. తర్వాత దేనికి ఆశపడుతున్నారు, దేనికి ఆకర్షణ పడుతున్నారు, దేనికోసం చేస్తున్నారు, ఏ స్వార్థం కోసం చేస్తున్నారు అనేది మనం ఆలోచించుకోవాలి. త్వరలో ఆ మందిరం ఎంత ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మందిరం అవుతుంది. బిజ్వార గ్రామం ఇట్లా వెలిగిపోతుంది. ఇక్కడ కూడా నా పేరు చెప్పడం లేదు, ఈరోజు ఆయనకు ప్రాబ్లం ఉండి రాలేదు. ఒక హైదరాబాద్లో కూడా ఒక సెంటర్ ఏర్పాటు చేయడానికి ఒక వ్యక్తి ముందుకొచ్చారు. అది ఏర్పాటు అయినప్పుడు దాని యొక్క పేర్లు వివరాలన్నీ కూడా నేను మీకు తెలియజెప్తాను. చెప్పగానే ఆయన అసలు నమ్మడు దేవుడు అంటే, కానీ వారిని గురుగా ఆయన భావిస్తున్నారు. సద్గురు ఆయన, సద్గురు ఆయన అని చెప్పారు గట్టిగా. సద్గురు ఎవరు? సద్గురు జై అని చెప్పండి, గట్టిగా చప్పట్లు పలకండి. స్వామి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్ స్వామి, ఒక్క నిమిషం.
శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మగారు ఇంతకుముందు చెప్పిన విషయంలో ఒక విషయం చాలా అద్భుతంగా ఉన్నది. ఎక్కడో మారుమూల గ్రామంలో ఆ తల్లులు వెలవడం అనేది ఒక అద్భుతం. వాస్తవంగా అంటే నేను కొన్ని సందర్భాల్లో పోల్చుకోలేకపోతాను. ఈ పల్లెటూళ్ళలో ఈ అమ్మవార్లు ఎందుకు వచ్చారు, ఇక్కడ కనీసమైన వసతులు లేవని ఒక్కొక్కసారి నేనే మదన పడిపోతూ ఉంటాను. అది నిజంగా ఒక అద్భుతం, ఒక లీల, ఒక మహిమ. ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత కమనీయంగా, ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి వీళ్ళందరికీ ఆ ముగ్గురమ్మల యొక్క ఆశీస్సులతో పాటు మా యొక్క అనేక అనేక మంగళాశాసనాలు కూడా తెలియపరుస్తున్నాను.
ఇది మొదటి ప్రోగ్రాం. అంబాత్రయ క్షేత్రంలో వెలిసిన ముగ్గురమ్మల యొక్క ఫోటో పెట్టి ఆ ఫోటోకి పూజలు చేయిస్తూ చేసిన మొట్టమొదటి ప్రోగ్రాం ఇది. First programme. ఏ ప్రోగ్రాంలో కూడా అమ్మవారి ఫోటో పెట్టడం నేను చూడలేదు. నా ఫోటోలు పెట్టారు, నాకు సన్మానం చేశారు, సత్కారం చేశారు, కానీ ముగ్గురమ్మల ఫోటోని ఇక్కడనే ఫస్ట్ టైం పెట్టారు. వారికి నా యొక్క తపశ్శక్తితో వాళ్ళకి బహుధా శతదా సహస్రదా అభినందనలు తెలియజేస్తూ ఆశీర్వచనం చేస్తున్నా. గురువులను సన్మానించుకోవడం, సత్కరించుకోవడం కూడా ఒక మహా తపస్సు, ఒక యజ్ఞం. ఇది చాలామందికి తెలియదు. దాంట్లో అభినందించడం అనే మాట పక్కన పెట్టిన అద్భుతమైనటువంటి ఒక మహా దార్శనికత దాగి ఉన్నదని మేము ఎన్నో పురాణాల్లో, శాస్త్రాల్లో చదివాం. మరి నన్ను సన్మానించి సత్కరించాలన్న సంకల్పం వారికి కలిగిందంటే ఇది సామాన్యమైన విషయం కాదు. మేము ఆజన్మాంత బ్రహ్మచారులం, ఆత్మ సన్యాస యోగులం, జ్ఞాన సన్యాస యోగులం. మా పరంపర చాలా అరుదుగా దొరుకుతుంది సమాజంలో, చాలా అరుదు. సన్యాసం అనేది పలు రకాలుగా విభజించి తీసుకున్నారు, ఒకరొకరు ఒక్కొక్క రకంగా తీసుకున్నారు. సన్యాసం అనేక శాఖలుగా విభజించింది ఇప్పుడు. ఏకదండి, ద్విదండి, త్రిదండి, అందులో కూడా రకాలు, నామముల చేత రకాలు, రూపముల చేత రకాలు, ఆచారముల చేత రకాలు విభజించబడ్డాయి సన్యాసంలో. ఇది సత్యం, జ్ఞానులకే తెలుస్తుంది దీని యొక్క మార్మికత. అందులో మాది ఆత్మ సన్యాసం. ఈ సన్యాస పరంపరలో ఉన్న మమ్మల్ని సత్కరించి మాలో ఉన్నటువంటి ప్రజ్ఞాపాఠవాలను గుర్తించడం కూడా ఒక మహాదార్శనికత. దానికి పరిపూర్ణమైన నిష్కల్మషమైన మంచి మనస్సు ఉంటే అది దొరుకుతుంది. కాబట్టి మరి ఆ ఘనత, ఆ ప్రజ్ఞ వారికే చెందింది. దయచేసి వారు గట్టిగా చప్పట్లు కొట్టాలి మనం. ఈ కరతల ధ్వనులతో సరిపోదు. వారికి మనం ఇచ్చే నీరాజనం అనుకోండి, అభినందనలు అనుకోండి. ఆమని గారు, అమ్మ, మేము కొద్ది సందర్భాల్లో మాత్రమే ప్రకటించేటటువంటి ఒక దైవత్వాన్ని ఈ వేదికగా మీకై నేను అందిస్తున్నాను. నువ్వు ధన్యురాలు, నీవు ధన్యురాలవు, చాలా అదృష్టవంతురాలు. ఎందుకోసం అంటే మొదటిసారి ఆ జగదంబల ఫోటోని మీరు పూజలో ఉంచారు కాబట్టి, అలాగే మమ్మల్ని ఒక పరిపూర్ణమైనటువంటి సత్కారం చేత మీరు సత్కరిస్తున్నారు కాబట్టి మిగతా అవార్డులు రివార్డులు అన్నీ వస్తుంటాయి, అవి తర్వాత విషయం. కానీ అందులో ఒక మంచి విఘ్నతను మీరు గుర్తించారు చూడండి, మీరు చాలా అదృష్టవంతులు. ఈ భావన కూడా అందరికి కలగదు. మీ జన్మ పరిపూర్ణమై మీరు చల్లగా ఉండాలని దీవిస్తున్నాను. అలాగే ఇక్కడ మా భక్తాదులు కూడా కొంతమంది వచ్చి ఉన్నారు. మా పిల్లలు అన్నారు, స్వామీజీ మనం పేపర్మెంట్ అవన్నీ చూశారు కదా, మన వాళ్ళు ఎవరన్నా వస్తారేమో ప్రోగ్రాంకి అన్నారు. నేను అన్నారు రారు ఎక్కువ అని చెప్పాను. ఎవరైతే జగదంబకు దగ్గరగా ఉన్నారో, స్వామీజీతో కనెక్ట్ అయ్యారో వాళ్ళే వస్తారని చెప్పాను. చాలా వాళ్ళందరూ వచ్చారు ఇక్కడికి. 2,50,000 మంది యూట్యూబ్ మెంబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్లు. 3,50,000 మంది ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు ఫాలోవర్స్, కానీ వాళ్ళు ఇక్కడ లేరు. అతి తక్కువ మంది ఇక్కడ వచ్చారు. అంటే అమ్మకు దగ్గరైన వాళ్ళు, స్వామికి దగ్గరైన వాళ్ళు ఇక్కడికి వచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మా యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి మెంబర్స్కి అందరికీ, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి మా యొక్క మంగళాశాసనాలు తెలియపరుస్తూ, మళ్ళీ నేను ఇప్పుడు పీఠానికి వెళ్ళాలి, చాలా దూరం ఉంది మా పీఠం. అందుకే ఈ ఆశీర్వచనంతో, ఈ ఆశీర్వాదంతో మీరందరూ సంతృష్టి చెందుతున్నారని కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇప్పించి ఇక్కడ పిలిపించిన పెద్దలకు, ముఖ్యంగా ఆమని గారికి కూడా అనేక అనేక మంగళాశాసనాలు తెలియపరుస్తూ, శ్రీమాత వరప్రసాద సిద్ధిరస్తు, శుభం భవతు.
Thank you Swamiji. మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ గురు శిరోమణి, గురు శిరోమణి అని చెప్పి నేను ఒకటి ఆల్రెడీ ఒక టైటిల్ తీసుకొని నేను క్షేత్రానికి వెళ్ళాను. గట్టిగా చెప్పండి, గురు శిరోమణి ఈ వేదిక పైన, రవీంద్ర భారతి వేదిక పైన గురువులలోనే ఆయన శిరోధార్యం వంటి వారు. కాబట్టి అది ఈరోజు వారికి లేని జ్ఞానం అంటూ ఎక్కడా లేదు. అసలు ఏ జ్ఞానం కావాలన్నా ఆ జ్ఞానాన్ని అపారమైనటువంటి సాగరం ఉంది వారిలో. కాబట్టి వారిని ఈ రోజు నుంచి బాగా వినండి. జ్ఞాన సంపూర్ణానంద, ఒకసారి గట్టిగా చెప్పండి. జ్ఞాన సంపూర్ణానంద, జ్ఞాన సంపూర్ణానంద. అది మొత్తం నేను చదువుతాను, స్వామికి సత్కారం జరుగుతూ ఉంటుంది.
ఈరోజు వారు రావడమే మహద్భాగ్యం, మంగళకరం. మరి వారికి సమయం కాలం కర్పూరం అన్నారు దాశరథి గారు. మరి మన సమయమే చాలా బిజీ అనుకుంటాం. అటువంటిది లోకోద్ధరణ కోసం తమ జీవితాలను అర్పణం చేసి సన్యసించినటువంటి స్వామీజీ యొక్క సమయం అత్యంత అమూల్యం కనుక వారికి నా వినమ్రపూర్వక దివ్య ముకుళిత హస్త నీరాజనాలను సవినయంగా సరస్వతి పక్షంగా ఘటిస్తున్నా. మరి మార్గశిర మాస మహాప్రభు అయిన ఆ నందివాహనుడు, నాగభూషణుడు, చంద్రశేఖరుడు, జటాధరుడు స్వామివారికి మరింత ఆయుష్ను అందించి మనందరికీ కూడా వారి ద్వారా జ్ఞాన మార్గం అందించాలని కోరుతూ ఒక్కసారి అందరం లేచి నిలబడి సన్మాన సమయంలో వారిని నమస్కరించాలి.
ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా రఫీ గారు, అమ్మాని మేడం కలిసి స్వామివారికి
ఒక్కసారి మీ అందరి చప్పట్లతో మనం నమస్కరించుకుందాం.
ప్లీజ్. ఒక్క నిమిషం. నిర్మలమైన నిస్వార్థమైన పూర్వజన్మ సువాసనలతో శ్రమజీవిగా ఉదయించిన శ్రీమాత అంటే అంబాత్రయ మాత ప్రియపుత్రిగా ఆధునిక ఆధ్యాత్మిక కాంతి పుంజమై వెలుగులు విరజిమ్మే పురుషోత్తములు గురు శిరోమణి శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి వారికి సీల్వెల్ శృతులయ జ్ఞాన సంపూర్ణానంద, జ్ఞాన సంపూర్ణానంద. గట్టిగా చప్పట్లు అందరూ, నేను చెప్పకముందే స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. జ్ఞాన సంపూర్ణానంద తర్వాత ఒకసారి అది ఇవ్వండి సన్మాన పత్రం సార్, పర్మిషన్ ఇవ్వండి గురుగారు, 2 నిమిషాలు. గురు శిరోమణి శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి వారికి కార్తీక మాస వైభవం సందర్భంగా జ్ఞాన సంపూర్ణానంద పురస్కార ప్రదానం సన్మానాక్షర పుష్పమాల. ఇది నేనే రాశానండి, నాకు తోచినట్టు. నేను కవయిత్రిని కాను, అది కూడా ఏది కాదు, కానీ నాకు మనసులో ఏదనిపిస్తే అది రాస్తాను. మట్టి వాసనతో తెలంగాణ గడ్డపై మహబూబ్ నగర్ జిల్లా బిజ్వార్ గ్రామంలో అతి సామాన్య నిరుపేద పుణ్య దంపతులైన జోగు బాలమ్మ, జోగు హనుమంత్ గార్ల ఒడిలో ఉదయించిన జ్ఞానమణి కిరీటం శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామివారు. ధర్మనీతి అద్వితీయ ఆధ్యాత్మిక సంపత్తితో మట్టిలోని మాణిక్యమై వెలుగొందే దివ్య శోభాయమాన వజ్రాల ఖని మీరు. శ్రమజీవిగా జీవనం సాగిస్తూ ముగురముల మూలపుటమ్మ అంబాత్రయ మాతగా అవతరించనించి ఒక ధర్మజ్ఞాన వజ్రాయుధంగా మీ పూర్వవాసనను బట్టి మిమ్ము ఎంచుకున్నారు సార్ స్వామి, మిమ్మల్ని ఎంచుకుంది అమ్మగారు. మిమ్ము ఎంచుకొని తన అపూర్వ శక్తులను, కళలను, కాంతులను, జ్ఞాన వైరాగ్య ధర్మ మార్గాలను మీలో నిలువెల్లా నింపి కనురెప్ప వాల్చని యోగ దీక్షతో నీటితో సూర్యరశ్మిచే దీపాలను వెలిగించి ఆ జగన్మాత బిజ్వారంలో అంబాత్రయ మాతగా కాళీ సరస్వతి లక్ష్మీమాత. అంబాత్రయ అంటే ఏంటి తెలుసా? ముగ్గురు మాతలు కలిసినటువంటి మాతని అంబ అంబ అంటే అమ్మ, త్రయ అంటే ముగ్గురు. ఆ ముగ్గురు ఎవరు? కాళీ, సరస్వతి, లక్ష్మీమాత. ప్రతిష్ఠింప చేయించి లోక కళ్యాణంకై, ధర్మ సంస్థాపనకై సనాతన ధర్మ ఆచారాలను, సంప్రదాయాలను నేటి తరానికి వైజ్ఞానికతను జోడించి సమసమాజ స్థాపనకై అందరికీ ఆమోదయోగ్యమై ఆబాల గోపాలాన్ని అలరిస్తూ అబ్బురపరుస్తూ సూర్యకాంతిలాగా విస్తరిస్తున్న మీ జ్ఞాన విజ్ఞాన ప్రవచనాలు వివిధ మాధ్యమాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా జయజయలు అందుకుంటున్న తీరు ఆ జగజ్జనని ఆశీర్వచనమే, ఆ చరాచర సృష్టి విలాసిని యొక్క మహాసంకల్పమే అనుటలో సందేహమే లేదు. స్పిరిచువల్ సైంటిస్ట్గా ఆంధ్ర యూనివర్సిటీ వారిచే అవార్డు అందుకున్న మీరు సంపూర్ణంగా అర్హులు. మీ విశ్లేషణ, సందేహ నివృత్తి, వివిధ అంశాలకు నివారణ మార్గాలు, సూత్రాలు అద్భుతం, అసామాన్యం, లోకమాన్యం, శిరోధార్యం. అతి పిన్న వయసులో మీలో వెల్లివిరిసే ఆధ్యాత్మిక అద్వైత సారం అమోఘం, ధన్యం ధన్యం. అపార తపశక్తితో, అకుంఠిత భక్తి ప్రపత్తులతో ఏది నిత్యమో, ఏది సత్యమో, ఏది శాశ్వతమో ఆ మార్గాన్ని ఎంచుకొని ఎరుక చెప్పే జ్ఞాన దిక్చూసి వంటి మీ ధర్మ మార్గం భాగ్యం, పరమపావనం, రసప్లావితం, స్వర్గ సోపానము, మా పూర్వజన్మ సుకృతం. ఓ పురుషోత్తమ, అందుకో మా హృదయ స్వర్ణ కృతజ్ఞతా పుష్పాంజలి. ధర్మ సంస్థాపనకై అరాచకాలు, అన్యాయాలు అరకట్టబడి యువతను మేల్కొల్పే సంస్కార సంరక్షణ మహాశక్తిగా, సంస్కార సంరక్షణ మహాశక్తి వారు. గట్టిగా చప్పట్లండి. ఉద్భవించిన ఆధునిక ముగ్గురమ్మల ముద్దుబిడ్డ గురు శిరోమణి శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి వారికి సాష్టాంగ నమస్కారాలు సమర్పిస్తూ కార్తీక మాస గురువందనం సందర్భంగా సీల్వెల్ శృతిలయ 2024 ప్రతిష్టాత్మక జ్ఞాన సంపూర్ణ ఆనంద పురస్కారంతో వినమ్రంగా సత్కరించడం మా అదృష్టంగా భావిస్తూ మీ జ్ఞాన విజ్ఞాన ఆధ్యాత్మిక ప్రయాణ తరంగాలను అందరికీ అందజేయాలని జగన్మాతను ప్రార్థిస్తూ ధర్మ పతాకాన్ని ఎగురవేయాలని ఇట్లు సీల్వెల్ శృతిలయ భీమిరెడ్డి గారు, అదేవిధంగా బండారు సుబ్బారావు స్వామి క్షమించండి, కొంచెం అందరు వెనక్కి జరగండి ప్లీజ్, వెనకకి జరగండి. స్వామి గారు వెళ్ళిపోతారు తొందరగా, తెలియదు నాకు, ప్రామిస్. అంటే స్వామి ముందే వస్తే వస్తానని అన్నారు, నేనే స్వామి లేడు.
ధన్యవాదాలు సార్.
మీరందరూ అక్కడే. ఓకే స్వామి, స్వామికి ఎవరు అటే అటే జరగండి స్వామి, జరగండి. బాబు మీరు మెల్లిగా
నేను చూడగానే
ఓకే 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 స్వామి ప్లీజ్
చందు పక్కన
వెళ్ళండి ఆమెని గారు.
స్వామి వెళ్ళండి ప్లీజ్. అలా ఇక్కడ
ప్లీజ్ బయట.
ఏమైంది?